Hello guys, welcome to one more mini vlog. ఇవాళ ఆఫ్టర్నూన్ నేను చికెన్ ఫ్రై piece బిర్యానీ అయితే చేశాను. మా బావ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇంకా చికెన్ దమ్ బిర్యానీ లా 3 డేస్ అప్పుడు తిన్నామని చెప్పి ఇవాళ అయితే ఫ్రై piece బిర్యానీ అయితే చేశాను. చాలా బాగా వచ్చింది. ఈజీగా ఏదైనా బిర్యానీ తినాలి అనిపిస్తే దమ్ బిర్యానీ కంటే కూడా ఈజీగా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. సో ఫ్రై piece బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకటి లేదా రెండు ఆనియన్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అదే ఆయిల్లో నేను బ్రౌన్ ఆనియన్ కూడా చేసుకుని పక్కన పెట్టుకున్నాను. సో ఆ ఆనియన్ ఫ్రై అయ్యేకి కొంచెం టైం పడుతుంది. బ్రౌన్ ఆనియన్ వచ్చి ఆల్మోస్ట్ దమ్ బిర్యానీకే కాదు, ఫ్రై piece బిర్యానీకి కూడా మంచి ఫ్లేవర్ తెస్తుందన్నమాట. కాబట్టి నేను ఫ్రైడ్ ఆనియన్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తరువాత ఈ ఆనియన్ ఫ్రై అవుతున్న టైంలో చికెన్ని 2-3 టైమ్స్ వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అందులోకి చికెన్ని యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. నేను పక్కనైతే బిర్యానీ కోసం ఎసురు కూడా పెట్టుకునేసాను. అందులోకి ఏంటంటే 4 గ్లాసెస్ ఆఫ్ బియ్యంకి ఒక్క గ్లాస్కి 1.5 గ్లాస్ చొప్పున వాటర్ని యాడ్ చేసుకోవాలి. బిర్యానీ స్పైసెస్ అండ్ అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఉప్పు వేసుకొని కాసేపు బాగా ఎసురుని కాగనివ్వాలి. చికెన్ పీసెస్లో ఉండే వాటర్ అంతా ఇమిరిపోయేసి బాగా ఫ్రై లాగా ప్రిపేర్ అవ్వాలన్నమాట. దానికైతే టైం పడుతుంది. సో నేను ఈ ఎసురులో కొద్దిగా పుదీనా అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, అది మీ ఇష్టం అన్నమాట. ఇంకా చికెన్లోకి పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తాన్ని కలబెట్టుకొని కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. చికెన్ పీసెస్ ఇంకా కొంచెం చిన్నవిగా కుట్టించుకుంటే ఫ్రై piece బిర్యానీ ఇంకా బాగుంటుంది. ఇక్కడ ఏంటి అంటే దమ్ బిర్యానీ సైజు పీసెస్ అయితే కట్ చేయించుకొచ్చారు. వాటర్ అంతా పైకి ఇమురుతున్న టైంలో దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఒకటైతే ఉంది, అదేంటంటే కరివేపాకు. ఖచ్చితంగా మీరు ఫ్రై piece బిర్యానీలోకి కరివేపాకు వేస్తే ఆ ఫ్లేవరు చాలా చాలా బాగుంటుంది. సో కరివేపాకు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. ఆ టైంలోపు ఎసురైతే కాగుతూ ఉంటుందన్నమాట. తరువాత 2 or 3 టొమాటోస్ని తీసుకొని దాన్ని ప్యూరీ చేసుకొని ఆ ప్యూరీని ఈ చికెన్లోకి యాడ్ చేసుకోవాలి. నేనైతే 2 టొమాటోస్ని తీసుకున్నాను.
మీరు ఒకవేళ కొంచెం మసాలా ఎక్కువ కావాలి అనుకుంటే 1 లేదా 2 ఎక్కువ వేసుకోండి. తర్వాత కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని మళ్ళీ మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఈ దమ్ బిర్యానీకి అయితే ఇంత సింపుల్ ప్రాసెస్ ఉండదు. అదైతే మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని 2 అవర్స్ తర్వాత అయితే చేసుకుంటాము. దీనికి అంత అవసరం లేదు, వెంట వెంటనే చేసుకోవచ్చు. సో మొత్తాన్ని ఒకసారి కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి నేనైతే 2.5 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే ఇంకా 1 టేబుల్ స్పూన్ ఎక్కువ కూడా వేసుకోవచ్చు. మొత్తాన్ని ఒకసారి మళ్ళీ కలుపుకొని లాస్ట్లో ఫైనల్గా చికెన్ మసాలాని వేసుకొని కాసేపు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ చికెన్ని కాసేపు పక్కన పెట్టుకోవాలి. తర్వాత బాగా కాగుతున్నటువంటి ఎసరులోకి నేనైతే 4 గ్లాసెస్ ఆఫ్ రైస్ని అయితే తీసుకున్నాను. ఇంకా మీ ఇష్టం అన్నమాట. ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ చొప్పున వేసుకోవాలి. నేనైతే ఇందులోకి ఇంకా బియ్యం వేసేసాను. కొద్దిగా ఉడికి 80% ఉడికిన తర్వాత పక్కకు తీసుకొని ఏదైనా మందపాటి గిన్నెలోకి ఒక లేయర్ చికెన్ మనం ఫ్రై చేసుకున్న పెట్టుకున్నటువంటి చికెన్ని వేసుకుంటూ ఒక లేయర్ రైస్ని వేసుకోవాలి. అలా మీకు ఎన్ని లేయర్స్ వస్తే అన్ని లేయర్స్ వేసుకోండి. కొంచెం గిన్నె మందంగా ఉంటే కింద మాడే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది. మందం లేనప్పుడు ఏమవుతుందంటే కొద్దిగా త్వరగా మాడిపోతుంది. మనం దమ్ పెట్టినప్పుడు కొద్దిగా మాడే ఛాన్స్ అయితే ఉంటుంది. మీకు డౌట్ రావచ్చు, దమ్ బిర్యానీకి దమ్ పెడతాము, దీనికి దమ్ పెడతాం కదా, ఇందులో స్పెషాలిటీ ఏంటి అనేసి. దమ్ బిర్యానీకి ఏంట్రా అంటే మనం మ్యారినేట్ చేసి 2-3 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి ఒక బయటికి తీసి ఒక హాఫ్ అన్ అవర్ దానికి రెస్ట్ ఇచ్చి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మనం కుక్ చేసుకుంటాం. దీనికైతే అంత అవసరం ఉండదు. మళ్ళీ పైన పీసెస్ని యాడ్ చేసుకుంటూ మళ్ళీ రైస్ వేసుకుంటూ ఇలాగే చేసుకోవాలన్నమాట. మీ దగ్గర ఎంత రైస్ ఉంటే అంత అన్నీ లేయర్స్ లేయర్స్గా వేసుకోండి. ఇలాగైనా చేసుకోవచ్చు, లేదంటే మొత్తం పీసెస్ని కింద పెట్టేసి కూడా రైస్ వేసుకొని దమ్ పెట్టుకోవచ్చు. ఎలా చేసుకున్నా ఓకే. నేనేంటంటే ప్రతి రైస్లో కంప్లీట్గా మసాలా ఆ ఫ్లేవర్ బాగా రావాలని చెప్పి నేనైతే ఇలా చేస్తున్నాను.
మనకన్నీ బాగా వచ్చు అనుకుంటే, మనం ఏ వంట అయినా వండగలము అనుకుంటే రెస్టారెంట్స్కి వెళ్ళాల్సిన అవసరము ఉండదు, రెస్టారెంట్స్తో మనకు అవసరమే ఉండదు. సో ఏదైనా కానీ మనం ఇంట్లోనే వండుకోవచ్చు. నాకైతే ఈ రైస్లో కొంతమంది ఏం చేస్తారంటే ఎక్కువ ఎసురు తీసుకొని రైస్ ఉడకపెడతారు. సో నేను అలా చేయట్లేదు, ఎందుకంటే రైస్ కొద్దిగా ఎక్కువ ఉడికినా కూడా టేస్ట్ బాగుండదనేసి నేనైతే ఆ ఎగ్జాక్ట్ క్వాంటిటీతోనే వాటర్ కూడా తీసుకున్నాను. తర్వాత మిగిలిండే గంజి ఏదైతే ఉంటుందో అది కూడా ఆ బిర్యానీ పైన వేసేసాను. తర్వాత పసుపు వాటర్ని వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్స్ వాడకండి, హెల్త్ త్వరగా షెడ్కి వెళ్ళిపోతుంది. జీడిపప్పు తరువాత నేను బిర్యానీ మసాలా అలాగే కొద్దిగా గరం మసాలాని కూడా యాడ్ చేసుకున్నాను. గరం మసాలాని కూడా యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత మీరు కొత్తిమీర కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేశాను. అలాగే ఆ బ్రౌన్ ఆనియన్ కూడా వేసేసి కంప్లీట్గా ఒక్క 20 మినిట్స్ are 30 minutes dum పెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ దమ్ పెట్టుకోని అవసరం లేదు. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ దమ్ పెట్టుకున్నాను. దమ్ పెట్టిండే వీడియో అయితే స్కిప్ అయిపోయింది. దమ్ పెట్టుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ స్టవ్ ఆఫ్ చేసేసి అలాగే ఉంచేసిన తరువాత తీసి మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. ఇంతే సింపుల్గా టేస్టీగా క్విక్గా అయిపోతుంది ఈ బిర్యానీ. కొద్దిగా మనకి ప్రాసెస్ తెలిసిందంటే చాలు, అస్సలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేయచ్చు. దీంట్లోకి నేను కాంబినేషన్గా అయితే పెరుగు పచ్చడి అయితే చేశాను, చాలా బాగుంది. ఇంకా ఏమన్నా అయితే బాగుంటుందా దీంట్లో కాంబినేషన్ అంటే గోంగూర పచ్చడి కూడా చాలా బాగుంటుంది. సో ఇదన్నమాట ఇవాళ నా lunch. Thanks for watching. See you next vlog. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. So thanks for watching. See you next vlog. Bye.